హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుందండి. ఈ వీడియో వచ్చేసి లవ్ రీడింగ్. ఇక్కడ మ్యాచ్స్టిక్స్ అంటే ఈ మ్యాజికల్ మ్యాచ్స్టిక్స్ తోటి రీడింగ్ అయితే ఇస్తాను. ఇక్కడ త్రీ సెట్స్ కింద ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేయడం అయితే జరుగుతుందండి. అండ్ అవుట్కమ్ అనేది ఏ విధంగా ఉంటుందో ఈ మ్యాచ్స్టిక్స్ ద్వారా చూపించడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ ప్రాక్టికల్గా అవుట్పుట్ అనేది ప్రాక్టికల్గా చేసి చూపించడం, అండ్ ఇక్కడ సిచ్యువేషన్ ఏమో టారో ఎనర్జీస్లోని రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఈ ఎనర్జీస్ అన్నది మీ పర్సన్ మీ విషయంలో అసలు ఏం ఆలోచనలో ఉన్నారు, పాజిటివా నెగిటివా, వారి లైఫ్లో మీరు ఉండాలని అయితే అనుకుంటున్నారా లేదా, అండ్ మీకు దూరంగా ఉంటూ మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ అసలు మిమ్మల్ని ఎందుకు కాదనుకుంటున్నారు, దీనికి సంబంధించి అంటే ఒక్కొక్కరి లైఫ్లో మీ పర్సన్ ద్వారా ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ మనం ప్రశ్నలతోనే ఎనర్జీస్ కార్డ్స్ అనేది త్రీ త్రీ సెట్స్ కింద పెడతామండి. మరి ఇక్కడ ప్రశ్న బట్టి ఎనర్జీస్ కార్డ్స్ ఏ విధంగా వస్తే అలానే రీడింగ్ అయితే ఇస్తాను. లాస్ట్లో మ్యాచ్స్టిక్స్ అనమాట. ఈ మ్యాచ్స్టిక్స్ వేసేటప్పుడు కూడా మీకు ఇలా పడితే ఇది, ఇలా పడితే ఈ సిచ్యువేషన్ అని చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు పని ఏం లేదండి. మనకి మూడు సెట్స్ అంటే క్వశ్చన్స్ పరంగా మూడు సెట్స్ పెట్టి రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. సిచ్యువేషన్స్ పరంగా మనం వేసిన మొదటి ప్రశ్న ఏంటంటే, యూనివర్స్ చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి లైఫ్లో ఏ సిచ్యువేషన్లో ఉన్నారో, మీ వారి పర్సన్ వల్ల డివోర్స్ ప్రాబ్లం ఉందా, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఉందా, సపరేషన్ సిచ్యువేషన్ ఉందా, and third party situation, romantic third party situation లైఫ్లో అనేది ఫేస్ చేస్తున్నారా, దీనికి సంబంధించి ఏదైనా సరే మరి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్రతి ఒక్కరి లైఫ్లో వారి పార్ట్నర్ ద్వారా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి ఈ ప్రశ్నలతోటి మీరు ఏం సమాధానం ఇవ్వాలని అనుకుంటున్నారు? ఈ కార్డ్స్ అయితే ఈ విధంగా ఉన్నాయండి. నేను ఇక్కడ రెండు కార్డ్స్ అనేవి సెట్ పెడతాను. మీరు ఏది కనెక్ట్ చేసుకుంటారో కనెక్ట్ చేసుకోండి. ఒకటా, రెండా, మూడా, లేదంటే మూడు చూసినా పర్లేదండి. అక్కడ మన ఎనర్జీస్ ఏమొస్తుందో తెలియదు. మీకు ఇక్కడ ఒకటి గమనించారా, ఎనర్జీస్ అనేది యాక్టివ్ అవుతుందా లేదా చూడండి. ఇదైతే యాక్టివ్ అవ్వలేదు, ఇదైతే యాక్టివ్ అవుతుంది. చూసారా ఎనర్జీ అనేది ఎలా వచ్చిందో, ఇట్లా వస్తుంది. కాసేపు అయ్యాక ఇది కూడా వస్తుంది చూడండి ఎనర్జీ అనేది. Universe please blessing to all అంటే మీ ఎనర్జీ కనెక్ట్ అయినట్టు అర్థమవుతుందా? మీ ఎనర్జీ కనెక్ట్ అవుతున్నట్టు. ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీ ఇంకా కనెక్ట్ అవ్వలేదండి. ఎనర్జీస్ అనేది ఇప్పుడు మనం రీడింగ్ ఇచ్చే టైంలోని ఇదిగా ఉంటుంది. నాకు ఇక్కడ డైరెక్ట్గా చూస్తే కనిపించట్లేదు, క్యామ్లోనే కనిపిస్తుంది.
ఇలా ఉంది కదా bottom of deck. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి పర్సన్ వల్ల ఎన్నో ప్రాబ్లమ్స్ తోటి ఎదుర్కొంటున్నారు. వాళ్ళ లైఫ్లో ఏ ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తున్నారు వారి పర్సన్స్ వల్ల. మరి మీరు ఎటువంటి సమాధానాలు ఇవ్వాలనుకుంటున్నారు? చూసే వ్యూవర్స్కి మీరు ఎటువంటి సమాధానాలు ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్? ఒకటండి, బాటమ్ ఆఫ్ డెక్ వచ్చేసి ఇది వచ్చింది. అండ్ సెకండ్ వన్, అక్కడ బాటమ్ ఆఫ్ డెక్లో అంటే ఇప్పుడు బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇవ్వాలి కదా, ఇక్కడ సిచ్యువేషన్స్ బట్టి రీడింగ్ అయితే ఇస్తాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ అంటే ఇప్పుడు రివీల్ చేసిన రివీల్ చేయని కార్డులో మన ప్రశ్నలతో అయితే తీస్తామండి. క్లారిఫికేషన్గా బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ అనేది రివీల్ చేసి ఉంచడం అయితే జరిగింది. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ వచ్చి ఈ విధంగా వచ్చింది. ఫైనల్గా లవర్స్ కార్డ్ అయితే వచ్చింది. మరి జూన్ నెల కదా, సిక్స్ అనేది ఉంది, నాలుగు మూడు ఏడు. ఓకే, అది మరి నెక్స్ట్ దీనికి క్లారిఫికేషన్గా మళ్ళీ తీస్తామండి. ఇవి కూడా అంతే, త్రీ కార్డ్స్ అయితే తీస్తాను. Universe please blessing to all. ఇప్పుడు ఈ పర్సన్ ఏం చెప్పాలనుకుంటున్నారు, ఇప్పుడు మాటల పరంగా కూడా చెప్పాలి కదా. సిచ్యువేషన్స్ అయితే టారో ఎనర్జీస్ చెక్ చేశానండి. అండ్ అలానే వీరి మాటలు కూడా ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మాటల పరంగా ఇవి రివీల్ చేయట్లేదు నేను. ఇలా త్రీ కార్డ్స్ తీసి బాటమ్ ఆఫ్ డెక్కి ఎనర్జీయే రివీల్ చేస్తాను. కాఫీ కప్ అని వచ్చింది. And next universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి పర్సన్ మనసుల మాటలు ఏ విధంగా ఉన్నాయి, వీరి పర్సన్ మనసుల మాటలు ఏ విధంగా ఉన్నాయి.
ఒకటి, రెండు, మూడు. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ ఇదండి. Next third one, universe please blessing to all. చూసి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ మనసులు ఏ విధంగా ఉన్నాయి అంటే సిచ్యువేషన్స్ బట్టి, అక్కడ టారో ఎనర్జీస్ అండ్ మాటలు బట్టి అసలు వారి మాటలు ఏ విధంగా ఉన్నాయి, సిచ్యువేషన్స్ బట్టి వారి మాటలు మీతో మాట్లాడితే ఎలా ఉంటుందో అలాంటి ఎనర్జీస్ అండి ఇది. ఒకటి, రెండు, మూడు. బటర్ఫ్లై. ఇక్కడ బ్రేకప్ అనేది ఉంది, సపరేషన్ ఉంది, కార్మిక్ రిలేషన్షిప్ అని ఉంది, సన్ గ్లాస్ ఉంది, అంటే స్పై ఎనర్జీ అనమాట. నెక్స్ట్ కాస్మిక్ ఎనర్జీస్లో కూడా చూద్దాం. Universe please blessing to all. చూసి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి పర్సన్ యొక్క ఎనర్జీస్ కాస్మిక్ ఎనర్జీస్లో అండి. మళ్ళీ దీనికి అవసరమైతే క్లారిఫికేషన్ కూడా తీయాలి. ఇవి కూడా టూ కార్డ్స్ తీస్తాను, టూ కార్డ్స్ తీస్తాను. అవసరమైతే క్లారిఫికేషన్ తీస్తాను థర్డ్ వన్. అంటే ఇవి రివీల్ చేసేసాక, రివీల్ చేసేటప్పుడు అవసరమైతేనే తీస్తాను, మధ్యలోంచి తీస్తాను కార్డ్స్. ఇవి two cards. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి పర్సన్ కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా ఏ విధంగా కనెక్ట్ అయ్యారు. ఆత్మసాక్షి అనేది ఉంటుంది కదండి. త్రీ కార్డ్స్ వచ్చేసినాయి తెలియకుండా, సో అలా ఉంచేసాను. అండ్ అవసరమైతే తీయాలండి ఫస్ట్ కార్డ్స్ కూడా చూద్దాం. ఇంకా సెకండ్ వన్కి అవసరం లేదు, థర్డ్ వన్ తీయవసరం లేదు. అండ్ ఇది ఒకటి, ఇది సెకండ్. ఇప్పుడు బాటమ్ ఆఫ్ డెక్ వచ్చి ఛాలెంజెస్, ఇలా కమిట్మెంట్ అనేది ఉంది. ఇప్పుడు మొదటి ప్రశ్న, ఇప్పుడు అసలు ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఎందుకు వచ్చారో, మీతో ఎందుకు బాండింగ్ అనేది కనిపించి, అంటే ఒక లవ్ పరంగా, ఒక బంధం పరంగా మీతోటి ఎందుకు కనెక్ట్ అయ్యారు, అండ్ ఇప్పుడు వారు మీకు ఎందుకు దూరంగా ఉంటున్నారు, మీ మీరు మాట్లాడినా సరే అసలు ఈ పర్సన్ ఎందుకు పట్టించుకోవట్లేదు, అసలు వీరు ఒక క్లారిటీ ఇస్తే అసలు వీరు మీ లైఫ్లోకి ఎందుకు వచ్చారు, అండ్ అలానే వీరు మీ లైఫ్లో నుండి ఎందుకు దూరం అయ్యారు, దీనికి ఇది ప్రశ్న అండి. సరేనా? వారంతట వారే వచ్చిన ఈ పర్సన్ మీ లైఫ్లోకి వారంతట వారే వచ్చారు. మీరు ఫస్ట్లో అంత కనెక్టివ్గా ఉండలేదండి, కానీ వీళ్ళు మీకు దూరం అయ్యే కొలది, అంటే మాటలు మొదట్లో ఉన్న మాటలు తగ్గుతా తగ్గుతా వస్తుంటే ఈ పర్సన్ మీద మీరు రోజు రోజుకి ఇష్టం అనేది పెంచుకుంటున్నారు. మీరు మాట్లాడడానికి ఇష్టపడుతుంటే ఈ పర్సన్ ఇగ్నోర్ చేస్తున్నారు. సో ఇక్కడ సిచ్యువేషన్ ఏంటో చూద్దాం, సరేనా? ముందు టారో ఎనర్జీస్లో అయితే చూద్దాం అండి.
ఈ ఎనర్జీస్ ఏం చెప్తున్నాయంటే seven of swords and page of cups energy. అంటే చెప్పేది ఏంటి? ఎస్ అండి, మీ ఎమోషన్స్ ఎమోషన్స్ ఫీలింగ్స్తో ఆడుకుంటాకే వచ్చారు మీ పర్సన్. ఎలాంటి వారంటే వీళ్ళందరితోటి అలానే మాట్లాడతారండి, ప్రేమగా మాట్లాడతారు. అండ్ ఇంకా నిజమైన ప్రేమ కూడా ఇలా ఉండదండి. వాళ్ళు తెలిసి చేస్తారో తెలియ చేస్తారో కానీ తెలిసి చేస్తే వాళ్ళు తప్పించుకోవడం తెలుసు, అండ్ తెలియక చేస్తే వాళ్ళు చేసిన తప్పని వాళ్ళు అర్థం చేసుకుని మీ లైఫ్లోకి రావడం కూడా జరుగుతుంది. సోర్స్ ఎనర్జీ అంటే ఇప్పటికే వీళ్ళ లైఫ్లో ఇలా రకరకాలుగా ఒక్కొక్క పర్సన్ తోటి మాట్లాడడం, వాళ్ళని వదిలించుకోవడం, లేదా మాట్లాడకపోవడం ఇదే అలవాటు అయిపోయిందండి ఈ పర్సన్కి. అంటే అందులో మీరు కూడా ఒక భాగం అయిపోయారు. సో ఇక్కడ ఏంటంటే మీతో మాట్లాడడానికి వచ్చిన ఈ పర్సన్ మీ ఎమోషన్స్ ఫీలింగ్స్ని అది లవ్గా మార్చారు, పెళ్లి బంధంగా మార్చారు. అంటే ఇమ్మెచ్యూర్ మైండ్ తోటి వీళ్ళు వచ్చే వీళ్ళు చేసే పనులండి. కానీ అది జీవితాలు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మీరు బాధపడుతున్నారు కదా, మీరు మాట్లాడుతున్నప్పుడల్లా వీరు తప్పించుకుంటున్నారు, బిజీగా ఉండటము, లేదంటే బ్లాక్ చేయటము, లేదంటే అద ఈ వేరే వారితోటి ఎక్కువ మాట్లాడడము ఇలా చేస్తున్నారు. మరి ఇలాంటి పర్సను మీరు మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు వీళ్ళు ఎలానో వచ్చారండి, ఆల్రెడీ వీళ్ళ లైఫ్లో ఒక దెబ్బ తిన్న వాళ్ళే, ఆల్రెడీ ఒక లైఫ్లో మోసపోయిన వాళ్ళు. సో అందరితోటి ఇంకా మోసపోకూడదని చెప్పి వీళ్ళే అలాగా కనెక్ట్ అవ్వడం, డిస్కనెక్ట్ అవ్వడం, కనెక్ట్ అవ్వడం, డిస్కనెక్ట్ అవ్వడం అలా చేయడం అయితే జరిగింది. మేబీ ఇక్కడ మీ పర్సన్ మీతోటి ఇలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్గా మాట్లాడితే మాట్లాడతారు, లేదంటే బ్లాక్ చేస్తారు. అలాంటి పర్సన్ సెవెన్ ఇయర్స్ నుండి కానీ, సెవెన్ మంత్స్ నుండి కానీ, జూలైలో కానీ ఇలా మీ పర్సన్ మీ లైఫ్లోకి రావటం, దూరం అవటం ఏదైనా జరగచ్చండి. ఇలా మీరు ఈ విధంగా మోసపోయిన ఈ పర్సన్ తోటి అసలు నెక్స్ట్ ఈ పర్సన్ ఏమంటున్నారో చూద్దాం. అంటే ఇప్పుడు ఈ పర్సన్ మీతో మాట్లాడడానికి రీజన్ అయితే ఇదండి, అసలు ఇలా జరిగింది. సో ఇలాంటి పర్సన్ గురించి మీరు బాధపడడం కరెక్టేనా? అసలు ఈ పర్సన్ మారి మీతో మళ్ళీ ఏమైనా రీకనెక్ట్ అవ్వడానికి చూస్తున్నారా? అంటే ఒక లవ్ పరంగా మీ దగ్గర ఉన్న జీవితం ఎక్కడ చూడరండి, ఆల్రెడీ మోసపోయి ఉన్నారు కాబట్టి జనాలు ఎలాంటి వాళ్ళో వీళ్ళకి తెలుసు. మరి మీరు మిమ్మల్ని కూడా చదివి ఉన్నారు కదా, మీతో కూడా ట్రావెల్ చేస్తున్నారు కదా, మరి ఈ పర్సన్ ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. Hanged man energy and eight of swords energy చూస్తారు కదా. ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఈ పర్సన్ మీ గురించి ఓవర్ థింకింగ్ చేస్తున్నారండి. రిగ్రెట్ ఫీల్ అనేది కనిపిస్తుంది, మనసులో ఒక గిల్ట్ ఫీలింగ్ అనేది ఉంది. ఎస్, మీ ఎమోషన్స్ ఫీలింగ్స్తో ఆడుకున్నారు, వాళ్ళంతట వాళ్ళే వచ్చారు, వాళ్ళంతట వాళ్ళే దూరం అయ్యారు. కానీ దూరమైనా సరే మీరు ఇంకా గుర్తొస్తున్నారండి. వాళ్ళు కళ్ళు మూసుకున్నా మీరు గుర్తొస్తున్నారు, మీతో మాట్లాడకపోయినా వాళ్ళ ఆలోచనలో మీరు ఉంటున్నారు. వాళ్ళకి అర్థం కావట్లేదు ఎందుకు మీ నుండి రిలీజ్ కాలేకపోతున్నారు, అసలు వాళ్ళకి ఏమవుతుంది. అందరిలాగే మీ మీతో కూడా మాట్లాడారు, మిమ్మల్ని లవ్ చేశారు, మిమ్మల్ని పెళ్లి చేసుకున్నారు.
తనకు నచ్చినట్టు వాళ్ళు ఉండాలనుకున్నారు, కానీ మీ విషయంలో అలా ఉండలేకపోతున్నారు. మీరు ఎందుకు కావాలనుకుంటున్నారు, మీ గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు, అసలు వారికి ఏమైంది, ఎమోషన్స్ ఫీలింగ్స్ అనేది వీళ్ళకి లైట్ అండి, అంత వాల్యూ ఇవ్వరు. కానీ మీ విషయంలో ఎందుకు ఈ రిగ్రెట్ ఫీల్, ఎందుకు ఈ పశ్చాత్తాపం ఫీల్, ఎందుకు మీకు మీ గురించి ఎందుకు ఆలోచించవలసి వస్తుంది, వాళ్ళకి ఏమవుతుంది అన్న ఫీలింగ్ అయితే ఉంది. మరి మీ నుండి ఎలా వెళ్ళారో కానీ మళ్ళీ తిరిగి వస్తారండి. Six of swords energy. Yes, ఇప్పుడు ఈజీగా తప్పించుకున్నారు మీ నుండి, కానీ మీ లైఫ్లోకి రావడానికి చాలా ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయండి. అంటే మిమ్మల్ని ఎన్నో రకాలుగా ఎమోషనల్గా ఇచ్చేసేసారు. మీ కన్నీరు విలువ ఇప్పుడు తెలుస్తుంది కాబట్టి ఈ పర్సన్ మనసులో రిగ్రెట్ ఫీలే కాదు, గిల్ట్ ఫీల్ కూడా కనిపిస్తుంది. మీకు క్షమాపణ చెప్తున్నారండి. ఆ క్షమాపణ ఎలా ఉంటుందంటే, వాళ్ళు ఇప్పుడు ప్యూరిటీగా మీ లైఫ్లోకి వస్తారు అన్ని రకాలుగా. ఇంకా మైండ్లో ఒకరిని బాధ పెట్టాలి, ఒకరిని తోటి జీవితాలతో ఆడుకోవాలి, ఒకరితోటి రిలేషన్ పెట్టుకోవాలి అని అలా ఆలోచన లేకుండా వాళ్ళంతట వాళ్ళే చిన్న పిల్లలాగా మారేస్తారండి. మీ మీ లైఫ్లోకి వచ్చినప్పుడు బుద్ధి మంచిగా లేదు, స్వార్థంతో ఉన్న బుద్ధి అండ్ నీడ్స్తో వచ్చిన నీడ్స్తో ఉన్న ఆలోచనతో వచ్చిన ఈ పర్సన్ ఇప్పుడు మీకోసం మళ్ళీ సారీ చెప్పి మీతో మాట్లాడి మీ గురించి లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారండి. ఇది ఎలా వెళ్ళారో అలాగే తిరిగి వస్తారు. చూసారా కప్స్ ఎనర్జీ అంటే ఇప్పుడు మీలాంటి వాళ్ళని ఇచ్చేయటం కరెక్ట్ కాదు అన్నట్టుగా ఈ పర్సన్ అయితే చెప్తున్నారు. వస్తారండి, మీ పర్సన్ చెప్ వస్తారు. ఈ కార్డ్స్ అయితే ఇలా వచ్చేస్తాను. అండ్ మనసులో మాటలు చూడండి, మనసులో మాటలు ఏమి వస్తున్నాయో చూద్దాం. ఈ పర్సన్ చెప్పేది కాఫీ కప్ లాస్ట్ వచ్చింది కదా, ఇదిగోండి. ఇప్పుడు చెప్పండి కార్డ్స్ అన్నవి ఎలా వచ్చాయో. ఎస్ అండి, ఈ పర్సన్ మిమ్మల్ని మీట్ అవ్వాలనుకుంటున్నారు. ఇప్పుడు అర్థమవుతుంది, నలుగురిలో మీరు ఒక స్పెషల్ పర్సన్ లాగా కనిపిస్తున్నారు. హీలింగ్ హార్ట్. ఇప్పుడు వీరు ఎమోషన్స్ ఫీలింగ్స్తో ఆడుకున్నారు కరెక్టే, కానీ వీరితో కూడా ఆడుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. ఆ పెయిన్ తెలిస్తేనే మీ మీ స్థానంలో ఉండి ఆలోచించి అర్థం చేసుకుంటున్నారు. అంటే ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే ఒక విధమైన సంతోషం అండి. అందరిలాగా మిమ్మల్ని చూడటం లేదు, మీరు ఒక స్పెషల్ పర్సన్ లాగా విలువిస్తున్నారు. సో మీతోటి వాళ్ళు మైండ్ చేంజ్ అయ్యి వస్తున్నారంట. ఒక స్వార్థంతో కాదు, ఒక నీడ్స్ కాదు, అండ్ లస్ట్ఫుల్ ఎనర్జీస్తో కాదు, అండ్ మీ జీవితంతో ఆడుకోవడానికి కాదు. మీరు ఎలా ఉంటే నచ్చారో అండ్ అలానే మిమ్మల్ని స్వచ్ఛంగా కోరుకుంటున్నారండి, స్వచ్ఛమైన మనసుతో కోరుకుంటున్నారు. మీట్ అవుతారంటండి. ఫస్ట్ నార్మల్గా మాట్లాడారు, ఇప్పుడు వాళ్ళు మీ దగ్గర ఫ్రెండ్షిప్ నేచర్ అనేది కనిపిస్తుంది, ఫుల్ఫిల్మెంట్ అనమాట. ఏదైనా మాట్లాడాలన్నా ఏదైనా చెప్పాలన్నా మీరు వారికి కరెక్ట్ పర్సన్ అని అర్థం చేసుకోగలరని, వీళ్ళ వీళ్ళు మిమ్మల్ని మోసం చేస్తున్నా సరే, మీకు అన్నీ తెలిసినా సరే, మీరు వీళ్ళకి కనెక్ట్ అయిపోయి వీళ్ళు మీరు వీ ప్రేమకి విలువిచ్చారు కాబట్టి, అంటే ప్రేమకి విలువిచ్చారు కాబట్టి మీరు వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారని కూడా అంటున్నారు. ఇదిగోండి, ఇవి ఈ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ ఎప్పుడు ఉంటారు, కానీ ఈ థర్డ్ పార్టీ వారిని వదిలి మీ లైఫ్లోకి అయితే వస్తారంట. They will be back అంట, ఎప్పటికైనా వస్తారండి. ఈ పర్సన్ చెప్పేది మీ ఎమోషన్స్తో ఫీలింగ్స్ ఆడుకున్నారు. సో ఇలాగా చెప్తున్నారు, త్వరలో అయితే వస్తారండి. ఇక్కడ ఇక్కడ ఎనర్జీస్ సరిపోయినాయి కదా. నెక్స్ట్ ఈ రెండు ఎనర్జీస్ కార్డ్ ఏమొచ్చినాయో చూద్దాం. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ అయితే ఈ విధంగా వచ్చింది. అసలు ఎనర్జీస్ కార్డ్ ఏముందో చూద్దాం. రివీల్ చేస్తే ఎస్ అండి, మీకు కమిట్మెంట్ ఇస్తానని అనుకున్నారు కదా, మీరు లవ్ చేసుకున్నారు అండ్ కమిట్మెంట్ ఒక పెళ్లి వరకు వెళ్ళడం అయితే జరిగింది. ఈ పర్సన్ ఏమంటున్నారంటే వీరి నుండి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందండి. హ్యాపీ రీన్ అనమాట. లవర్స్కి అయితే మ్యారేజ్ చేసుకుంటామని గుడ్ న్యూస్ చెప్తారు. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే హ్యాపీ రీన్ అండి, హెల్దీ రిలేషన్షిప్. ఇది ఒక గుడ్ న్యూస్ అనమాట. నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్న వారికి కాంటాక్ట్ అయితే వస్తుంది. అంటే ఇప్పుడు ఈ పర్సన్కి మీరే జీవితం అయితే అవుతున్నారండి, ఒకటి అవ్వబోతున్నారు. ఇందులో చెప్పడానికి ఏమీ లేదు, అంత ఎక్కువ లేదు, ఇందులోనే ఎక్కువ ఉంది. సో ఇక్కడ ఏంటంటే దీన్ని మళ్ళీ క్లారిఫికేషన్ తీయాలి కదా, దీన్ని క్లారిఫికేషన్ తీయాలి. మధ్యలో కార్డ్స్ తీస్తాను. ఇదిగోండి నైన్ ఆఫ్ వ్యాండ్స్. ఇప్పటి వరకు మిమ్మల్ని వెయిట్ చేయించారు కదా, మీరు నైన్ ఇయర్స్ కానీ నైన్ మంత్స్ నుండి కానీ అండ్ ఎయిట్ ఇయర్స్ నుండి కానీ ఎయిట్ మంత్స్ నుండి కానీ ఫోర్ ఇయర్స్ నుండి కానీ ఫోర్ మంత్స్ నుండి కానీ స్టక్ అయి ఉంటే ఈ పర్సన్ మీకు ఏ కమిట్మెంట్ ఇవ్వట్లేదు, మీతో మాట్లాడట్లేదు, మీ లైఫ్లోకి వస్తారని కూడా హోప్స్ కూడా కనిపించేలాగా ఉండటం. సో ఏంటంటే ఆఖరికి మీరు అనిపించిందండి, ఎప్పటికైనా మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మీకు కమిట్మెంట్ ఇస్తారు, వాళ్ళతో అందమైన జీవితం ఉంటుంది, మీ పర్సన్ మీకే సొంతం అని ఎవరైతే అనుకున్నారో హండ్రెడ్ పర్సెంట్ జరిగేది. అండ్ చూడండి ఇక్కడ కూడా చూసారా, ఫైనల్ అవుట్పుట్ కూడా చాలా బాగా వచ్చింది. చూడండి ఇప్పుడు మిమ్మల్ని ఎటు కాకుండా మీ జీవితం సీరియస్గా తీసుకోలేదండి, రిలేషన్షిప్ అనేది సీరియస్గా తీసుకోలేదు. ఏదో మాట్లాడారా, ఏదో చెప్పేసి కమిట్మెంట్ ఇచ్చేసారా, ఇంకా ఏ మాట చెప్పకుండా అలా మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచేసారా అనుకున్న వాళ్ళు ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే మీకోసం ఛాన్స్ తీసుకుంటున్నారు. వాళ్ళకి అద్దంలో కనిపిస్తూ వాళ్ళు వాళ్ళకి వాళ్ళు ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారండి, మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. వాళ్ళు అద్దంలో నిలబడి కూడా వాళ్ళకు క్వశ్చన్ చేసి ఆత్మసాక్షి క్వశ్చన్ చేసినప్పుడు సమాధానం కూడా మీ గురించి రావటం అయితే జరిగింది. అంటే సోల్మేట్ కనెక్షన్ అనమాట. ఎమోషనల్ ఫీలింగ్స్ ఎందుకు ఫీల్ అవుతున్నారో తెలియదు, ఎందుకు మీ గురించి ఆలోచిస్తున్నారో తెలియదు, ఎందుకు మేము మీరు మీతో జీవితం కావాలనుకున్న వారికి తెలియదు. సోల్మేట్ కనెక్షన్ అయితే కనిపిస్తుంది. మిమ్మల్ని వద్దనుకున్న వారే వారంతట వారే వచ్చి మీకు కమిట్మెంట్ అయితే ఇవ్వాలనుకుంటున్నారండి. సోల్మేట్ కనెక్షన్ వస్తుంది. ఇదిగోండి సోల్మేట్ కనెక్షన్ స్టక్ ఎనర్జీ అనేది నుండి ఇప్పుడు రీకనెక్ట్ అయితే అవుతున్నారు సోల్ లెవెల్లో. ఇప్పుడు ఏంటంటే ఇంకా సెక్యూరిటీ లైఫ్ అండ్ పర్మనెంట్గా మీ పర్సన్ మీ లైఫ్లో ఉండిపోతారు. మీ వల్ల ఏంటంటే అందరిలా కాదండి, ఈ రోజున జీవితాల్లో మీదైతే ఉండదు. మీరు ఫస్ట్ నుంచి చూస్తున్నారు కాబట్టి ఈ పర్సన్ డిసైడ్ అయిపోయారు, మీతో ఉంటేనే హెల్తీ రిలేషన్షిప్, హ్యాపీ ఫ్యామిలీ అన్నట్టుగా డిసైడ్ అయిపోయారు. నెక్స్ట్ ఇదిగోండి కార్డ్స్ అనేది ఈ విధంగా ఉన్నాయి చూసారా. ఇప్పుడు ఈ పర్సన్ చెప్పాను కదా, ఏం చెప్తున్నారంటే అద్దంలో నుంచి మాట్లాడు వాళ్ళకి వాళ్ళు ఇప్పటికి మిమ్మల్ని చాలా రకాలుగా మాట్లాడుంటారండి. సమ్ ఏదో మాట్లాడి ఇచ్చేసారు, కానీ ఇప్పుడు వాళ్ళకి వాళ్ళ ఇలా మాట్లాడుకోవడం, మీ గురించి మాట్లాడడం ఇలా అయితే చేస్తున్నారు. ఇప్పుడు మీ లైఫ్లోకి హోమ్ అనేది వచ్చింది కదా, హ్యాపీ అండ్ హ్యాపీ ఫ్యామిలీ అనేది కనిపిస్తుంది. మీ పార్ట్నర్ మీకే సొంతం అండి. ఎస్, మీ డ్రీమ్స్ అనేవి నెరవేరబోతున్నాయి అండ్ ఒక ప్యూరిటీ లవ్ అనేది కనిపిస్తుంది. అర్థమవుతుంది కదా. సో ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. And next third one energies card. ఎవరైతే పిక్ చేసుకునే అవసరం లేదండి సిచ్యువేషన్. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ మూడో ప్రశ్నకి ఏంటంటే థర్డ్ పార్టీ వారి విషయంలో అసలు మీ పర్సన్ ఏం చెప్పాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీ వారు ఇప్పుడు మీరు మీ పర్సన్ సపరేట్ అవ్వడానికి థర్డ్ పార్టీ వారే. అండ్ థర్డ్ పార్టీ వారు ఎవరైనా కావచ్చు. థర్డ్ పార్టీ మరి ఎవరు వచ్చారో మనకు తెలియదు. థర్డ్ పార్టీకి సంబంధించిన ఎనర్జీస్ అయితే చూద్దామండి, సరేనా. థర్డ్ పార్టీ వారికి సంబంధించి ఎనర్జీస్ ఏం వచ్చాయో చూద్దాం. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ రివల్ చైన్ కార్డులో అయితే five of cups energy and the empress energy. Yes, ఇప్పుడు ఈ పర్సన్ అర్థమవుతుంది ఏంటంటే వాళ్ళ లైఫ్లో ఏ థర్డ్ పార్టీ అయితే ప్రజెంట్ ఎవరు లేరండి, ఉన్నది మీరే. అందరినీ ఇంకా ఈ పర్సన్ లైఫ్లో సాడ్గా ఉన్నారు, ఇంకా బతుకుతున్నారన్నట్టు అందరికీ కనిపిస్తున్నారు, కానీ మానసికంగా ఎప్పుడో చనిపోయారండి. జీవితంలో విలువైంది కోల్పోయారని ఇప్పుడు అర్థమవుతుంది. ఫైవ్ ఇయర్స్ నుండి కానీ, ఫైవ్ మంత్స్ నుండి కానీ, త్రీ ఇయర్స్ నుండి కానీ, త్రీ మంత్స్ నుండి కానీ మీ పర్సన్ తోటి అసలు మాటలు లేవు, సపరేషన్ అయితే కనిపించింది కదా. సో ఇప్పుడు ఈ పర్సన్ చెప్పేదంటే మళ్ళీ గతం గుర్తొస్తే వీళ్ళకి స్వచ్ఛమైన ప్రేమ అనేది కావాలండి. ఇప్పుడు ప్రజెంట్ ఏం జరుగుతుందంటే వీరి లైఫ్లో థర్డ్ పార్టీ వారు అన్నదే లేదు. అంటే ఇప్పుడు మీరు కావాలి, మీ ప్రేమ కావాలి, మీరు మీరు తీసుకునే బాధ్యతలు వీళ్ళకి చాలా ఇంపార్టెన్స్. ఇప్పుడు ఈ పర్సన్ చాలా సఫర్ అవుతున్నారండి, విలువైన వాళ్ళని కోల్పోయాము అండ్ జీవితంలో మిగిలింది మీరొక్కరే అన్నట్టు. అమ్మ ప్రేమ అనేది ఇప్పుడు వీళ్ళకి ప్రేమ అనేది కావాలండి, అన్నీ కావాలనుకుని వెళ్ళారు, కానీ ఈ రోజు అన్న రోజు ఏమీ మిగలలేదు. మళ్ళీ ఏదైనా మిగిలింది అంటే అది మీరే అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అండ్ క్లారిఫికేషన్ కూడా చూద్దాం. టెన్ ఆఫ్ వ్యాండ్స్ చూసారా, ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ ఉంది. క్లారిఫికేషన్ the devil energy చూసారా, ఇప్పుడు వారి లైఫ్లో ఏమీ మిగలలేదండి, ఏమీ మిగలలేదు. థర్డ్ పార్టీ ఒక లేడీ వల్ల చాలా ఇదిగా ఉన్నారు. అండ్ వీళ్ళ గురించే, ఈ థర్డ్ పార్టీ వారి గురించి మిమ్మల్ని దూరం పెట్టుకుని ఇప్పుడు జీవితంలో అన్నీ కోల్పోయినట్టు ఫైనాన్షియల్ ప్రాబ్లం చూసారు కదా. వీరి లైఫ్లో ఇంకెవరు లేరండి. ఉన్నారు ఉన్నారు నా వాళ్ళు అనుకున్నారు, కానీ ఆఖరికి ఎవ్వరూ లేకుండా పోయారు. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని ద్వేషించారు. Third party, romantic third party వచ్చారు అండ్ ఒక తల్లి వచ్చింది, ఒక లేడీ కూడా ఉన్నారు. సో వీరి వల్ల నష్టపోయారా, కానీ ఇప్పుడు వాళ్ళకి జీవితమే భారకంగా వెళ్తుంది. మీ పర్సన్ మీదే డిపెండ్ అవుతున్నారు, మీ పర్సన్నే అవమానిస్తున్నారు, మీ పర్సన్నే ఇచ్చేస్తున్నారు, కానీ మీ పర్సన్ అర్థం చేసుకోవట్లేదు. ఉన్నారా తిన్నారా అని అడగట్లేదు. మీ పర్సన్ మైండ్ సెట్ చావుల వరకు వెళ్తుంది, కానీ ఒక జీవితం ఉందని, అది మీరే అని ఇప్పుడు వీళ్ళకి మీ ప్రేమ అయితే అవసరమని అంటున్నారు. అంటే ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే టెన్ ఇయర్స్ నుండి కానీ త్రీ ఇయర్స్ నుండి కానీ చాలా సఫర్ అవుతున్నారు కదా, టెన్ మంత్స్లో త్రీ మంత్స్ నుంచి కానీ చాలా సఫర్ అవుతున్న వాళ్ళకి ఇప్పుడు మీ పర్సను త్రీ మంత్స్లో మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తారండి. త్రీ మంత్స్ అయితే పడుతుంది. కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది, కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. వీళ్ళకి ఇప్పుడు డబ్బులు చాలా అవసరము. జీవితంలో ఏమీ మిగలలేదండి. మిగిలింది మీరు ఒక్కరే సాయం చేయగలరు. ఒక సాయం అయితే కావాలి మీ పర్సన్ ప్రజెంట్ ఏది ఏది ఉన్నా సరే ఒక సాయం అయితే కావాలి. మరి వీరి మాటలు ఏ విధంగా ఉన్నాయో ఎనర్జీస్ అయితే చూద్దాం. బటర్ఫ్లై ఎనర్జీ వచ్చింది. అండ్ చూడండి, ఇది చూసారా, ఆ రోజన్న రోజున మీతో మాట్లాడలేదండి, మిమ్మల్ని మీతో బ్రేక్ చేసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి వాళ్ళు ఉన్నారనుకున్నారు, కానీ వీరి జీవితంలో ఇప్పుడు అవతల వాళ్ళే పట్టించుకోవట్లేదు, హర్ట్ అయ్యేలా చేశారు, మోసపోయేలా చేశారు. ఇంకా ఎవరితోటి ఒక ఫ్రస్ట్రేషన్ రిలేషన్షిప్ అనేది ఇప్పుడు మెయింటైన్ చేస్తున్నారండి. వీళ్ళ జీవిత వీళ్ళ జీవితంలో సంతోషం కన్నా కర్మని ఫే కర్మని ఇచ్చేస్తున్నారు. చాలా ఇష్యూస్ అయితే జరుగుతున్నాయి. మీ పర్సనల్ లైఫ్ అయితే ఈ పర్సనల్ లైఫ్ అయితే అస్సలు బాగోలేదంటండి. జీవితంలో మిమ్మల్ని వదిలేసుకొచ్చినందుకు ఒక కర్మ అన్నది ఫేస్ చేస్తున్నారంట. ఇప్పుడు మళ్ళీ ఇది ఎప్పుడైతే ఇది ఎండ్ అయిపోతుందో అప్పుడే మీతోటి న్యూ బిగినింగ్ చేయాలని అయితే అనుకుంటున్నారంట. అందుకేనండి వారికి ఎవరున్నా లేకపోయినా మీరున్నారన్న ఫీలింగ్ ఇప్పుడైతే వచ్చింది. నెక్స్ట్ ఇదిగోండి కార్డ్స్ చూసారా, ఎవరి మాటలు వినైతే మిమ్మల్ని దూరం చేసుకున్నారో ఇప్పుడు ఒకళ్ళు మాటలు విని మీకు దగ్గర అవుతున్నారు. చూసారా, మాటలు బట్టి మారిపోవటం, మాటలు బట్టి అర్థం చేసుకోవటం, మనుషులు మనసులను అర్థం చేసుకోవటం మానేసి మాటలు విని నిర్ణయాలు తీసేసుకోవడం, మాటలు విని అబద్ధాలు చేసుకోవటం, మాటలు విని వదిలేసుకోవటం. కానీ కొన్ని మాటలు విన్నాక మీ వైపు ఎలా ఉంటుందో, ఇప్పుడు చెప్పుడు మాటలు విన్న వాళ్ళ వైపు ఎలా ఉందో అర్థమైందండి. అవసరానికి ఎవరు ఉండరు, అవసరం లేనప్పుడే అందరూ ఉంటారు. సో ఇప్పుడు అవసరం ఉన్నా లేకపోయినా సరే మీరుంటే వాళ్ళు మీతో చెప్పక్కర్లేదు. అండ్ మీరు వారి గురించి తెలుసుకోకుండానే మీరు వారికి సపోర్ట్ ఇస్తారు, హెల్ప్ చేస్తారు. వారితోటి ఉండి వారికి ఒక ధైర్యం ధీమా అంటారు కదా, హార్ట్ ఆఫ్ కరేజ్, ఒక ధైర్యం అన్నది ఇస్తారు. అది చాలండి. ఇప్పుడు మీ పర్సన్ చెప్పేదండి luck is on your side. ఈ పర్సన్ థర్డ్ పార్టీ వారి విషయంలో మోసపోతున్నారు అండ్ మీ సైడ్ రాబోతున్నారు, మీరే గెలవబోతున్నారు. ఇదండి ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. మరి మీకు ఎనర్జీస్ నచ్చాయి అనుకుంటున్నాను.
ఇప్పుడు మ్యాచ్టిక్స్ పరంగా ప్రాక్టికల్గా చేసి చూపిస్తాను. ఇది they will be back అని వస్తుంది కదా, వస్తారు అంటే ఇలా పడింది అనుకోండి, ఎస్ వస్తారు, మిమ్మల్ని మీట్ అవుతాకి వస్తారు. అంటే ఇలా వచ్చినా మీతో మాట్లాడతారు, కలిసిపోతారనమాట. ఇట్లా వచ్చినా ఇదవుతారు. అలా కాదు, ఇలా పడ్డదనుకోండి, ఈ పర్సన్ ఇంకా మీతో మాట్లాడడానికి అంత ఇష్టపడట్లేదు. ఇలా పడింది అనుకోండి, మీరు వీరి మీద గెలవబోతున్నారు. ఇలా పడింది అనుకోండి, దూరం దగ్గర అవ్వచ్చు, దగ్గర దూరం అవ్వచ్చు, చెప్పలేం, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్. ఓకే, అదండి. ఇది దూరం పడకూడదు. అలా అని ఇది కూడా ట్రావెల్ అండి, ఇదైనా ఇదైనా ట్రావెల్ చేయటం. ఏది కూడా ఇంకా ఇలా వెళ్ళకూడదు, ఏది కూడా పడ్డప్పుడు ఇలా వెళ్ళకూడదు, సైడ్ అవ్వకూడదు, ఎవరి దారి వాళ్ళది. ఇలా కూడా పడకూడదండి, ఇలా సైడ్కి వెళ్ళకూడదు. పడితే ఇలా పడాలి, లేదంటే ఇలా పడకూడదు. అర్థమవుతుందా? ఇలా పడకూడదు, ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకుంటారని. సో ఫస్ట్ కార్డ్స్కి ఈ కార్డ్స్ కొంచెం ఇట్లా పెడతాను, మీకు కనిపించాలి కదా, అవసరం లేదనుకోండి. ఈ మొదటి దానికి చూద్దాం. ఓకే, మళ్ళీ ఇది చేసి సెకండ్కి ఇలా పెట్టి చూస్తా, మీకు బాగా అర్థం. ఎస్ అండి, మాట్లాడతారు. ఇది మొదటిది సక్సెస్. అండ్ ఇది రెండవది. ఈ రెండవ దానికి ఏం చూద్దామంటే మీకు కమిట్మెంట్ ఇస్తారా అన్నది దానికి ఇలా వస్తుందండి. ఇలా వచ్చినా ఇలా వచ్చినా ఒకటే చెప్పినా దూరం అవ్వకూడదు, దగ్గర అవ్వాలి. రెండవ దానికి కమిట్మెంట్ ఇస్తారా లేదా, మీ కలలు నిజమవుతాయా లేదా. నాకు కుదరలేదండి కెమెరా వల్ల. వచ్చింది చూసారా, అది సెకండ్ కూడా సక్సెస్. అండ్ మూడవది, ఇప్పుడు థర్డ్ పార్టీ వారిని వదిలి మీ లైఫ్లోకి వస్తారా మీ పర్సన్? థర్డ్ పార్టీ వారిని వదిలి మీ లైఫ్లోకి వస్తారా? ఛాన్సెస్ ఉన్నాయండి, చెప్పాను కదా, ఇంకా టైం పడుతుంది. చెప్పే వాళ్ళకి వీళ్ళు చెప్పాలి కదా, అప్పటి వరకు ఇది రావచ్చు వెళ్ళొచ్చు. ఇది కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అంట. ఇది మరండి రీడింగ్. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. మంచి మంచి కంటెంట్, డిఫరెంట్ కంటెంట్స్ అయితే ఉండబోతాయి. అండ్ ఏదైతే మీరు ప్రశ్నలతో అయితే ఉన్నారో అలానే యూనివర్స్ నుండి కూడా ఇదే సమాధానాలు అయితే వచ్చాయండి.
ఇంకా మంచి మంచి కంటెంట్స్ అయితే వస్తాయి. సపోర్ట్ చేస్తున్న వారందరికీ thank you so much అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి. ఇంకా మన మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. అండ్ ఎప్పుడు కూడా నేను లైవ్స్ చేసేటప్పుడు కూడా స్టార్టింగ్లో జనరల్ రీడింగ్స్ అయితే ఉంటాయండి. And next pay paid readings అయితే చేస్తాను. ఎప్పుడు కూడా లైవ్లో స్టార్టింగ్లో జనరల్ రీడింగ్స్ అయితే ఉంటాయి, మీరు మళ్ళీ అక్కడ చూడొచ్చు. కుదిరితే ఆఫ్టర్నూను, కొంచెం ఓపిక ఉంటే నైట్ కూడా లైవ్ చేస్తాను, ఓపిక లేకపోతే చేయనండి. మీకు పర్సనల్ రీడింగ్స్ అనేవి డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అయితే ఉంటాయి, మీరు అలా కాంటాక్ట్ అయితే అయ్యి ఉండొచ్చు. Thank you so much, thank you to all. Bye అండి.